హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజైతే మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇక్కడ చూడండి, ఇక్కడ నేనైతే హెయిర్కి అనేది ఆయిల్ మనము ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి, ఈ హెయిర్ ఆయిల్ వల్ల మనకి యూజెస్ ఏంటి అనేసి ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. చూడండి, ఈ ఆయిల్ అనేది మన హెయిర్కి అయితే మనకి చాలా బాగా యూస్ఫుల్గా పనిచేస్తుందని, డాండ్రఫ్ కానీ హెయిర్ గ్రోత్కి కానీ మనకి హండ్రెడ్ పర్సెంట్ అయితే మనకి ఈ ఆయిల్ అనేది చాలా యూస్ఫుల్గా పనిచేస్తుంది. మనకి అట్లీస్ట్ ఒక వన్ మంత్ అయితే వాడి చూడండి.
వాడిన తర్వాత మనకి హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసిన తర్వాత ఏ విధంగా ఉంది అనేసి కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇక కొత్తగా అయితే మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి ఒక లైక్ ఇచ్చి అయితే సపోర్ట్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా చేరుతుంది. ఇక్కడ చూడండి, నేనైతే ముందుగా రెండు స్పూన్లు అయితే మెంతులు తీసుకున్నాను. ఈ విధంగా మెంతులు తీసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకొని మనము పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, మనకి మెత్తగా పౌడర్ వస్తుంది చూసారు కదండి. ఆ పౌడర్ లాగా అయితే మనము మనం గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను ఈ విధంగా అయితే మొత్తం కూడా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని తీసుకొని వచ్చేసాను. ఇప్పుడు మనము ఈ గ్రైండ్ చేసుకున్న దాంట్లో మనమైతే టూ స్పూన్స్ అయితే ఒక బౌల్లోకి, చిన్న బౌల్లోకి అయితే తీసుకుందాము. మొత్తం అవసరం ఏం లేదండి, మనకి ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు కొంచెం కొంచెంగా ఈ విధంగా తీసుకొని మనము ఆయిల్ని అయితే వేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నేను టూ స్పూన్స్ అయితే ఈ విధంగా మెంతి పౌడర్ అనేది ఇక్కడ ఒక బౌల్లోకి అయితే ఈ విధంగా తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనమైతే ఇంట్లో ఏ కోకోనట్ ఆయిల్ అయితే వాడతామో మనకి హెయిర్కి అనేది ఆయిల్ని అయితే మనము ఈ విధంగా తీసుకోవాలి. చూడండి, నేను ఇక్కడైతే పారాషూట్ ఆయిల్ అనేది తీసుకున్నాను. ఈ విధంగా తీసుకొని దీంట్లోకి నేనైతే ఆయిల్ అనేది వేసుకుంటున్నాను. చూడండి, మనము ఆ పౌడర్లోకి దాంట్లోకి అయితే ఎంత ఆయిల్ సరిపోతుంది అనుకుంటామో అంత ఆయిల్ని అయితే వేసేసుకొని మొత్తం కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం కూడా మనం ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మనకి ఈ విధంగా మనకి చూడండి, మనం ఆయిల్ ఆయిల్గా అయితే ఉంటుంది. ఈ విధంగా మనకి పసుపు కలర్లోకి అయితే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అయితే మనకి ఇక్కడ మనం ఈ విధంగా అయితే రెడీ అవుతుంది మనకి ఈ ఆయిల్ అయితే. ఇప్పుడు ఈ ఆయిల్ అయితే మనము డైరెక్ట్గా హెయిర్కి అనేది అప్లై చేసుకోవాలి. చూడండి చూడండి మన హెయిర్ అయితే హెయిర్ మొత్తానికి అదే విధంగా స్కాల్ప్ మొత్తానికి రూట్స్ రూట్స్గా మనము పాయలు పాయలుగా తీసుకొని మనము ఈ ఆయిల్ని అయితే మన హెయిర్ మొత్తానికి కూడా స్కాల్ప్ మొత్తానికి కూడా అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా మనము వారంలో ఒక టూ త్రీ టైమ్స్ అయితే చేసుకుంటే మనకి హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా అయితే మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి, మనకి రిజల్ట్ అనేది కంపల్సరీగా తెలుస్తుంది. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత మనము ఒక వన్ అవర్ తర్వాత మనం ఉంచేసుకొని తర్వాత హెడ్ వాష్ చేసుకోవటం వల్ల, హెడ్ బాత్ చేయడం వల్ల మనకి మంచి గ్రోత్ అనేది కనబడుతుంది.
ఇంకా మీకు కావాలి అనుకుంటే నైట్ టైం అప్లై చేసుకొని మార్నింగ్ టైంలో కూడా మనము ఈ విధంగా అయితే హెడ్ బాత్ చేసుకుంటే మన హెయిర్ అనేది చాలా గ్రోత్ బాగుంటుందండి. అదేవిధంగా మెంతుల వల్ల మనం ఇప్పుడు యూజెస్ అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మెంతుల వల్ల మనకి స్కాల్ప్లో ఇరిటేషన్ లేకుండా చేస్తుంది, డాండ్రఫ్ కూడా లేకుండా చేస్తుంది. మెంతులకి మనకి మన హెయిర్కి అయితే మంచి కండిషనర్గా పనిచేస్తాయండి. అదేవిధంగా మన హెయిర్ అనేది సిల్కీగా షైనీగా కూడా కనబడుతుంది. అలాగే స్కాల్ప్లో ఇచ్చింగ్ రాకుండా చేస్తుంది. ఇలా చిట్లు మనకి జుట్లు చివర అయితే మనకి జుట్లు చివర అనేది చిట్లు పొయ్యి కూడా కనబడుతూ ఉంటాయి కదండి. ఒక వెంట్రుక అయితే మనకి రెండు మూడు రకాలుగా కనబడుతూ ఉంటాయి కదండి. అలా ఉన్నప్పుడు వాటిని కూడా మనకి ఈ హెయిర్ ఆయిల్ అనేది మనకి అలాంటి మొత్తం కూడా మనకి మొత్తం రిమూవ్ చేసి మంచి హెయిర్ అనేది మనకి స్ట్రాంగ్ హెయిర్గా హెయిర్ లాగా అదేవిధంగా సిల్కీగా షైనీగా అయితే కనబడుతుంది. ఈ హెయిర్ ఆయిల్ అనేది మనకి మెంతుల్లో అయితే చాలా యూజెస్ ఉన్నాయండి. మన తలలో ఉన్నటువంటి వేడిని కూడా తగ్గించి మనకి మంచిగా అయితే మన హెయిర్ అనేది పెరగటానికి అయితే మన రూట్స్ నుంచి అయితే మనకి మంచి స్ట్రాంగ్గా అయితే చేస్తాయి మన రూట్స్ కూడా. ఈ విధంగా మన హెయిర్ ఆయిల్ అనేది మొత్తం కూడా అప్లై చేసుకోవాలండి. అప్లై చేసేటప్పుడు మనం ఒక్కసారి కాసేపు అనేది తలకి ఈ విధంగా మనం మసాజ్ చేసుకోవాలండి. మన వేళ్ళతోటి ఫింగర్స్ ఉంటాయి కదండి, ఆ వేళ్ళతోటి మనము ఈ విధంగా తలనైతే మొత్తం కూడా మసాజ్ చేసుకోవాలి. పైనుంచి కింద వరకు మసాజ్ అనేది ఈ విధంగా చేసుకోవాలండి. ఎప్పుడైనా సరే మనము ఆయిల్ పెట్టంగానే సరిపోదండి. మనము ఆయిల్ అయితే పెట్టినప్పుడు మన తలకు అనేది ఫస్ట్ మనము ఈ విధంగా అయితే మసాజ్ చేసుకోవాలి. ఈ విధంగా మసాజ్ చేసుకోవటం వల్ల మన రూట్స్ అనేది మంచి బ్లడ్ సర్క్యులేషన్ అయితే బాగా జరిగి మన జరిగేసి మన హెయిర్ అనేది పెరగటానికి మనకి మంచిగా యూస్ఫుల్గా పనిచేస్తుందని మన ఈ మసాజ్ అనేది చూడండి. ఈ విధంగా మన హెయిర్ మొత్తానికి కూడా పైనుంచి కింద వరకు మొత్తాన్ని వరకు మన హెయిర్ మొత్తానికి కూడా రూట్స్కి అదే విధంగా మన హెయిర్ మొత్తానికి ఈ విధంగా అయితే మనము ఆయిల్ని అయితే అప్లై చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఆయిల్ని అయితే మొత్తం కూడా మనము మంచిగా అయితే ఈ విధంగా అప్లై చేసుకో కొంచెం టైం తీసుకొని మన హెయిర్కి అనేది ఈ విధంగా అప్లై చేసుకోవచ్చు. ఈ ప్రజెంట్ సిచ్యువేషన్ బట్టి అయితే మన హెయిర్కి అయితే మనము ఎలాంటి కేర్ తీసుకోకుండా ఉంటాం కదండి. అలాంటప్పుడే మనకి హెయిర్ లాస్ అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అలా కేర్ తీసుకోకపోవటం వల్ల మన హెయిర్ అనేది మొత్తం కూడా లాస్ అయిపోతుందండి. ఆ విధంగా కాకుండా మనం వీక్కి టూ టైమ్స్ అన్నా ఈ విధంగా మనం మన హెయిర్ మీద మనం కేర్ తీసుకుంటే మన హెయిర్ అనేది చాలా స్ట్రాంగ్గా పెరుగుతుంది. అదేవిధంగా లాంగ్గా కూడా పెరుగుతుంది. చూడండి, ఈ విధంగా నేను వీడియోలో చూపించాను కదా, మన హెయిర్ అనేది మన వేలుతోటి ఈ విధంగా మనము పైనుంచి కిందకి పట్టుకొని మనము ఈ విధంగా అయితే హెయిర్ని కొంచెం మసాజ్ చేసుకుంటూ ఈ విధంగా లాగాలండి. ఈ విధంగా ఈ విధంగా లాగటం వల్ల మన హెయిర్ అనేది స్ట్రాంగ్గా పెరుగుతుంది, లాంగ్గా కూడా పెరుగుతుంది. మనం ఇలా అప్లై చేసిన తర్వాత ఒక వన్ అవర్ తర్వాత హెడ్ బాత్ చేసుకుంటే మన హెయిర్ అనేది చాలా సిల్కీగా షైనీగా కూడా కనబడుతుంది. ఇది ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. రేపు మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.